నమస్కారం అండి మొట్టమొదటిగా సజ్జనార్ గారికి అంతకు ముందు సిబి ఆనంద్ గారికి ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్ ఆఫ్ హైదరాబాద్ అండ్ తెలంగాణకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు ధన్యవా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా అండి ఇది సినిమాలో సూపర్ హిట్ సీన్ లా ఉందండి విలన్ ఛాలెంజ్ చేస్తే హీరోలు విత్ ఇన్ టూ మంత్స్ తీసుకెళ్లి కట్టాలనికాల వేయడం అన్నది భస్మేశ్వర్ హస్తన్ లాగా తన తనని తనే చేయబెట్టుకున్నాడు డోంట్ మెస్అప్ విత్ పోలీస్ బి కేర్ఫుల్ ఏం మాట్లాడతారు ఏం చేస్తారు అన్నది చాలా గట్టిగా చెప్పారు సజ్జనార్ పోలీస్ డిపార్ట్మెంట్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ ఒకటే చెప్పబడుచుకున్నా అండి నథింగ్ ఈజ్ ఫ్రీ మనకి జీవితంలో దొరికే దొరికే ఏ వస్తువు కానీ ఏ విషయం కానీ ఉచితంగా రాదు దాని వెనకాల హిడెన్ కాస్ట్ ఉంటది ఆ హిడెన్ కాస్ట్ చాలా భయంకరంగా చాలా దారుణంగా చావు వరకు తీసుకెళ్లే వరకు ఉంటుంది సినిమాలు ఏముంది ఫ్రీగా చూస్తున్నాం కదా అంతే కదా దీంట్లో పెద్దది ఉంది అనుకుంటున్నారు బట్ ఆ పైరసీ సినిమాలు చేసే వాళ్ళు ఏమీ చేయట్లేదు అండి వాళ్ళు ఫ్రీగా ఏం చేయట్లేదు అంత పెద్ద పెద్ద వెబ్సైట్లు అంత పెద్ద పెద్ద సర్వర్స్ అవన్నీ పోస్ట్ చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది దానికంత ఆ డబ్బు అంతా ఎక్కడి నుంచి వస్తుందండి మా దగ్గర నుంచి రావట్లేదు డబ్బు మా సినిమా పైరసీ చేయబడుతుంది దాని దాని ద్వారా నష్టపోతున్నాం తప్ప మేమేమి వాళ్ళకి డబ్బులు ఇవ్వట్లేదు సో డబ్బా ఏడు ఇస్తున్నారు అవి కాదంతా రన్ చేయడానికి మీరే ఇస్తున్నారు మీ పర్సనల్ డేటా అమ్మడం ద్వారా ఇస్తున్నారు సో ఈ పర్సనల్ డేటా అనేది చాలా మందికి తెలియ చాలా మందికి తెలియచ్చు చాలా మందికి తెలియపోవచ్చు సింపుల్ థింగ్ మీ పేరు మీ ఫోన్ నెంబరు ఆర్ మీ పేరు మీ ఆధార్ కార్డ్ నెంబరు జస్ట్ మీ ఇమెయిల్ ఐడి ఈ మాత్రం ఇన్ఫర్మేషన్ ఉంటే చాలండి సైబర్ క్రైమ్ కమిట్ చేయడానికి అంటే ఒక రకం కాదు అది కొన్ని వందల వేల రకాలుగా వాళ్ళు మీ ఇన్ఫర్మేషన్ ని క్రిమినల్స్ కమ్ముతున్నారు అమ్ముతున్నారు మీ దగ్గర నుంచి మీరేంటి మీరు తీసుకోవడానికి జస్ట్ మీ పేరు ఫోన్ నెంబర్ ఎంటర్ చేస్తే సరిపోద్ది అనుకుంటున్నారు బట్ ఆ ఇన్ఫర్మేషన్ ని వాళ్ళు క్రిమినల్స్ కి అమ్ముతున్నారు ఆ క్రిమినల్స్ చేసే సైబర్ క్రైమ్స్ దాని మూలంగా ఎఫెక్ట్ అయినాయి ఎన్నో సార్లు ఎన్నో రకాలుగా వీడియోస్ లో చూపిస్తున్నాం జస్ట్ డబ్బులు పోవడం కాదు ప్రాణాలు పోయే వరకు వెళ్తుంది ఆ సో ప్లీజ్ అండర్స్టాండ్ మాకన్నా కూడా మీరు ఎక్కువ లూజ్ అవుతున్నారు ఈ పైరసీ చేయడం మూలంగా పెట్టి సినిమా థియేటర్కి వెళ్ళి చూడడం ఒకటి సంవత్సరానికి కొన్ని వందల రూపాయలు పెట్టి నెట్ఫ్లిక్స్ లాంటి లెస్టిమేట్ సైట్స్ ని సబ్స్క్రిప్షన్ తీసుకుని సినిమా చూడడం ఒకటి ఫ్రీగా ఈ పైరసీ సినిమాల్లో పైరసీ సైట్ లో చూడడం ఒకటి ద చాయిస్ ఈస్ యువర్స్ లెస్టిమేట్ గా చూస్తారా ఆర్ ప్రాణాల మీద తెచ్చుకుంటారా చాయిస్ ఈస్ యువర్స్ థ్యాంక్ యూ